అయినా నేను ప్రశ్నలు అడుగుతా, మీరు ఎంత పెద్దవాళ్ళైనా జవాబు చెప్పాలి. దేవుళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా? ఆ? కోట్ల మంది ఉన్నారు కదా. బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు ఒకడే, దేవుడు ఒకడే. మూడే మూడు మాటలు. దేవుడు ఒకడే, దేవుడికి నరులకు మధ్యవర్తి ఒకడే, ఆయన యేసుక్రీస్తు అనే నరుడు. కోటాను కోట్ల మంది ఉంటే, నేను హిందూ మతంలోనే పుట్టాను. నేను ఇక్కడ ఎస్కే యూనివర్సిటీలోనే చదువుకునేటప్పుడు యేసుక్రీస్తుని తెలుసుకున్నాను. ఇక్కడే పనిచేశాను దేవుని కృపను బట్టి. రామచంద్ర గారు ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ అయితే నేను ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్గా పనిచేశాను. నాకు మంచి మిత్రుడు ఆయన. నేను వస్తానని ఆయనకు తెలియదు, నేను వస్తానని నాకే తెలియదు. దేవుని కృపను బట్టి దేవుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. దేవుడు ఒక్కడే, దేవుడికి మనుషులకు మధ్యవర్తి కూడా ఒక్కరే. ఆయన ఎవరంట? యేసుక్రీస్తు అనే నరుడు. ఒక నరుడుగా పుట్టాడు దేవుడు. ఎందుకు? మనుషుల బాధలు అర్థం చేసుకోవడానికి, మనుషుల కష్టాలు అర్థం చేసుకోవడానికి మనిషిగా పుట్టిన దేవుడు యేసుప్రభుల వారు. మనకు దారిలో చీమలు కనపడ్డాయి అనుకోండి, దాని మీద బండి తోలడం ఇష్టం లేకపోతే మనం చీమలతో మాట్లాడలేము కదా. చీమ చీమ బండి వస్తుంది పక్కకు పోండి అంటే చీమలు పక్కకు పోవు. ఇంకొక చీమ చెప్తే ఆ చీమలకు అర్థమవుతుంది కదా. మనుషులకు అర్ధరాత్రి మీరు నిద్రపోయేటప్పుడు ఇంత ఎత్తు ఆకారం, తెల్లటి ఆకారం కనపడింది అనుకోండి, దేవుడే. మీరేమో కానీ నేనైతే గుండెకి చచ్చిపోతాను. అందుకే దేవుడు ఏం చేశాడు? మనిషిగా పుట్టాడు, మానవ రూపంలో పుట్టాడు. ఆయన మనుషులకు అర్థమయ్యేటట్లు మాట్లాడాడు. 33 సంవత్సరాలు భూమి మీద జీవించాడు. ఆయన మాట్లాడి దేవుడు అంటే ఎవరు పరిచయం చేసి ఆయన మానవాళి పాపాల ప్రక్షాళన కోసం ప్రతి వేదము చెప్తోంది, ప్రతి గ్రంథము చెప్తోంది, రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలగదు అని. అదే సంస్కృతంలో చెప్తున్నారు, మనకు అర్థం కాలేదు. పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మానం పుణ్యదాన బలియాగం అని వేదాల్లో రాసినారు. మనకు సంస్కృతం రాదు, మనకు తెలియదు. దాని అర్థం కూడా ఏంటంటే పాపాలు పోవాలంటే ఒక పరమాత్ముడు రక్తాన్ని దానం చేయాలని ఉంది.
మనకు తెలుగే సరిగ్గా రాదు, సంస్కృతం అర్థం కాలేదు కాబట్టి అర్థం కాలేదు. అర్థమైన వాళ్ళు చాలామంది ఇప్పుడు పుట్టపర్తి సాయిబాబా కానీ షిరిడి సాయిబాబా కానీ ఏం చెప్తారంటే, సబ్కా మాలిక్ ఏక్ హై అంటే దేవుడు ఒక్కడే అని చెప్పేది వాళ్ళు కూడా. మనం ఏం చేస్తాం? వాళ్ళని కూడా దేవుళ్ళుగా చేస్తున్నాం. కానీ బైబిల్ చెప్తూ ఉంది, దేవుడు ఒక్కడే. దేవునికి నరులకు మధ్యవర్తి కూడా ఒక్కడే. దేవునికి నరులకు మధ్యవర్తి ఎందుకు అవసరం? అమ్మ నాన్న ఇంట్లో కొట్లాడుకున్నారంటే అమ్మ అన్నం పెట్టి పిల్లలకి చెప్తుంది, నాయనకు చెప్పదు. ఎందుకు? వాళ్ళిద్దరు కొట్లాడుకున్నారు కాబట్టి. మీ నాయనకు అన్నం పెట్టినానని చెప్పు అంటే, తింటానని చెప్పు అంటాడు నాయన. ఆడ నుంచి ఆకలి అవుతుంది కదా. వాళ్ళిద్దరికి మధ్యవర్తి ఎందుకు అవసరమైంది? వాళ్ళిద్దరు కొట్లాడినారు కాబట్టి. పాపం చేసిన మనం దేవునితో ప్రార్థన చేయలేము. ప్రార్థన చేసేవాళ్ళు పాపం చేయలేరు, పాపం చేసేవాళ్ళు ప్రార్థన చేయలేరు. దేవుడు కేవలం పరిశుద్ధుడు, మనం కేవలం పాపులం. మనకి ఆయనకి సరిపోదు. కాబట్టి ఈ పూజలు ఏవి చేసి దేవుణ్ణి మంచి చేసుకోవాలని అనుకుంటున్నాం. కానీ అట్లా మంచిగా జరగదు. ఎందుకంటే ఆర్టీసీ బస్ కింద నేను పడ్డాను అనుకోండి, చచ్చిపోయినాను అనుకోండి, ఒక అగరబత్తో, ఒక టెంకాయో, ఒక కోడినో తెచ్చిస్తే నా భార్య బిడ్డలు ఒప్పుకుంటారా? ఆర్టీసీ డ్రైవర్ని వదిలిపెడతారా? నువ్వు పాపం చేసి దేవుడికి కొబ్బరికాయ కొడతా, అగరబత్తి వెలిగిస్తా, పక్కన ఇంట్లో ఉండే పూలు తీసుకొచ్చి పూజ చేస్తా అంటే దేవుడు ఒప్పుకుంటాడా? పరమాత్ముని రక్తదానం కావాలి.